పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గులూరు గ్రామంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీకి శ్రీకారం చుడితే దాన్ని వేరే చోటికి తరలించాలని ప్రయత్నం చేస్తున్న కూటమి ప్రభుత్వం విధానాన్ని తీవ్రంగా ఖండించిన న్యాయవాది, వైఎస్ఆర్సీపీ స్టేట్ మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి, కాకినాడ జిల్లా మహిళా విభాగం ఇన్ఛార్జ్ కర్రా జయసరిత.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు ప్రభుత్వ కళాశాలను శ్రీకారం చుట్టారు.
మామూలుగా నేను ఎప్పుడు ఐటమ్స్ పెట్టిస్తాను ఉంటా కొద్దిగా. ఆల్రెడీ ఆల్రెడీ కూడా ఇస్తాను కదా, నీకు చూడలేదు, ఇవ్వలేదు నువ్వు.
ఎందుకంటే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు మెడికల్ కాలేజీ మాత్రమే ఉన్నాయి.
ఇస్తాను. ఆడికి వెళ్ళేసి ఇది ఫోటో ఫోటో తీసుకోమన్నారు ఎవరా అది ఇది తెచ్చుకోవచ్చు.
అందుకు భిన్నంగా పదిహేడు మెడికల్ ప్రభుత్వ కళాశాలను తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన దీనికి పదిహేడు మెడికల్ కాలేజీకి శ్రీకారం చుట్టడం జరిగింది.
పాంబొట్ల పాలు సంవత్సరం అయింది.
ఎవరైతే పేద మధ్య తరగతి వాళ్ళు ఉన్నారో వాళ్ళ ప్రతిభ ఆధారంగా ఈ మెడికల్ కాలేజీలో సీటు సంపాదించాలనే ఉద్దేశంతోనే ఈ మెడికల్ ప్రభుత్వ మెడికల్ కాలేజీకి శ్రీకారం చుట్టారు జగన్మోహన్ రెడ్డి గారు.
నాకు లోన్ పెట్టాను శాంక్షన్ అయింది.
మరి చుడితే మరి చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు?
అయిన తర్వాత
ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉండకూడదు అని చెప్పి ప్రైవేటు పరం చేయాలని చెప్పి ఆయన ఆలోచన చేశారు.
నమస్కారం అండి.
మరి ఎవరైతే కేంద్ర ప్రభుత్వం ఉందో మెడికల్ కాలేజీ సీట్లు ఎంబీబీఎస్ సీట్లు ఇస్తామని చెప్తే ఆ రోజున ఆయన మాకు సీట్లు వద్దు అని చెప్పారంటే అందులో ఆంతర్యం ఏంటని అడుగుతా ఉన్నాను. మిగతా రాష్ట్రాలన్నీ కూడా మాకు ఎంబీబీఎస్ సీట్లు కావాలని వాళ్ళు ఆలోచన చేస్తే ఈయన వద్దని చెప్పడం చాలా సందేహాత్మకంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను.
వెళ్ళండి వెళ్ళండి, మీరు వెళ్ళండి, అంతా కవర్ చేయవాలి.
అందులో భాగంగానే పాలకొల్లు నియోజకవర్గంలో దగ్గులూరు గ్రామంలో మెడికల్ కాలేజీని తీసుకొచ్చి ముప్పై శాతం నిర్మాణ పనులు కూడా చేపట్టడం జరిగింది. అయితే చేపట్టిన తర్వాత అప్పట్లో ఇప్పుడు ఎవరైతే మంత్రిగా ఉన్నారో నిమ్మల రామానాయుడు గారు అప్పుడు అక్కడ బురదలో నిలబడి ఈ మెడికల్ కాలేజీ పనులు ఏవి జరగట్లేదని చెప్పి ఒక బురద చల్లారు. మరి ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది కదా, మెడికల్ కాలేజీ నిర్మాణానికి మీరు ఎందుకు పూనుకోవడం లేదని ప్రశ్నిస్తా ఉన్నాను. ఎందుకంటే కోట్లు పెట్టి మరి చదివే వాళ్ళకే ఈ వైద్యం అందాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మరి రానియకుండా చేస్తా ఉన్నారు.
సైట్లో ఉన్నాను.
కాబట్టి ఎవరైతే వైద్యం కోట్లు పెట్టి చదువుకున్నారో అలాంటి వాళ్ళకే కోట్ల రూపాయలతో వైద్యం అందించాలని చెప్పి ఆయన అరాచకం చేస్తా ఉంటే ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ఈ రోజు ఎవరైతే రైతులు ఉన్నారో దగ్గులూరు గ్రామంలో అరవై నాలుగు ఎకరాలు వాళ్ళు ముందుకొచ్చి పేద మధ్యతరగతి విద్యార్థులు బాగుపడాలి, వాళ్ళు బాగా చదువుకోవాలని చెప్పి వాళ్ళు నిజంగా సహాయ సహకారాలు అందిస్తే అలాంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఇంకో చోటకి తరలి వెళ్ళిపోతా ఉందంటే నిజంగా దీన్ని ఎవరు కూడా హర్షించరు.
డైలీ కొట్టేమంటున్నారు. నేను దౌర్జన్యంగా భయపడినా వాయిస్ చూడడానికి అది విన్నాను. నేను నువ్వే వెళ్ళేస్తున్నాగా మళ్ళీ
మరి నిమ్మల రమానాయుడు గారిని ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు గతంలో అధ్యాపకులుగా పనిచేసి ఉన్నారు, పేద విద్యార్థుల కష్టాల గురించి మీకు తెలుసు, మధ్య తరగతి విద్యార్థుల కష్టాల గురించి మీకు తెలుసు, వాళ్ళ బాధల గురించి మీకు తెలుసు, వాళ్ళ ఫీజుల గురించి కూడా మీకు తెలుసు.
ఇంకా రెచ్చిపోతాను. ఏవే మొన్న కూడా ఇచ్చారు శ్రావణ మాసం ఎక్కడున్నాయి, వెళ్ళే శ్రావణ మాసం ఇస్తావు నువ్వు. మరి అప్పుడు ఇల్లు కలిపి కదా.
కానీ ఇక్కడున్న మెడికల్ కాలేజీ ఇంకో చోటకి తరలి వెళ్ళిపోతా ఉంటే మీరు ఏం చేస్తా ఉన్నారు? ఒక నియోజకవర్గంలో మీరు మంత్రిగా ఉన్నారు, మీకు బాధ్యత లేదా? ఇది ప్రభుత్వ కళాశాల తరలి వెళ్ళిపోకుండా ఆఫ్ చేయించవలసిన బాధ్యత మీ మీద లేదా అని ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి ఒకసారి మీరు కూడా పునరాలోచన చేసుకోవాలి. మన పాలకొల్లు నియోజకవర్గం నుంచి ప్రభుత్వ కళాశాల తరలి వెళ్ళిపోకుండా మీ అధినాయకుడికి చెప్పి మరి దాన్ని కూడా ఇక్కడే దగ్గులూరు గ్రామంలో ఉండేలాగా చేయాలని, పేద విద్యార్థులకు మీరు సహాయ సహకారాలు అందించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియచేసుకుంటానని. ఎందుకంటే కోట్లు పెట్టండి వైద్య వృత్తి కోసం అని చెప్పి, అలాగే సీటు పట్టండి అనే రీతిలో చంద్రబాబు నాయుడు గారి వ్యవహార శైలి ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ తరలి వెళ్ళిపోకుండా ఆపు చేయించవలసిన బాధ్యత మీ పైన కూడా ఉంది. ఒకవేళ ఆ విధంగా చేస్తే మహిళలందరం కూడా పెద్ద ఎత్తున ధర్నాలో పాల్గొని మెడికల్ కాలేజీ, ప్రభుత్వ మెడికల్ కాలేజీ తీసుకుపోకుండా మేమందరం కూడా గట్టిగా ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా డి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.